Welcome to Beat the News T V, యువత గుండె చప్పుడు. మన పరిచయ కార్యక్రమానికి ఈరోజు జూపల్లి అరుణ్ ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. తన యొక్క కెరీర్లో ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ప్రస్తుతం ఒక యువ నాయకుడిగా ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. తన యొక్క అత్యంత చిన్న వయసులోనే ముఖ్య నాయకుడిగా ప్రజల్లో మంచి మన్ననలు పొందుతూ ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలోనే ఒక మంచి స్థాయిలో ఉండేటువంటి ఒక యువ నాయకుడిగా తన యొక్క లక్ష్యాన్ని ఎంచుకున్నాడు అనేటువంటి అంశం పైన ఈరోజు మన ఈ మన పరిచయం అనే కార్యక్రమం జరుగుతుంది. Welcome Arun.
Thank you, thanks thanks for calling me.
Okay, yeah, okay, welcome to our studio especially.
My pleasure.
Okay, మీ యొక్క అంటే మీ బేసిక్గా మీది కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, మీ బర్త్ అంతా కూడా అంటే మీ చైల్డ్ లైఫ్ అంతా కూడా అక్కడే జరిగిందా?
పెద్దగడండి మాది కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ. తర్వాత రాజకీయాల్లోకి వచ్చాక కానీ మాది ఇంతకుముందు, ఇప్పుడు అంటే మండలాలు, వీపనగండ్ల మండలం పెద్దగడ గ్రామం మాది.
ఓకే.
నేను పుట్టినప్పుడు అక్కడే ఉన్నాం.
ఓకే,
పుట్టిన రెండో సంవత్సరానికి కొల్లాపూర్ మూవ్ అయినాం. నా ఫస్ట్ ఎడ్యుకేషన్ కూడా, స్కూల్ కూడా కొల్లాపూరే.
కొల్లాపూర్లో. ఓకే,
కొల్లాపూర్లో, అది కూడా రెసిడెన్షియల్. కొల్లాపూర్లో ఉంటూ కూడా రెసిడెన్షియల్. ఎందుకంటే కొల్లాపూర్లో ఒకటే ఇంగ్లీష్ మీడియం స్కూల్ అప్పట్లో రెసిడెన్షియల్ ఉండేది, కంపల్సరీ residential ఉండేది.
ఓకే, ఏ school name?
School name actual నేను మర్చిపోయాను ఇప్పుడు. ఎందుకంటే I was there only for one year.
Okay okay,
Sridev సభ ఉంటుంది. I was there only for one year, U K G వరకు.
okay,
ఎల్కేజీ యూకేజీ, ఎల్కేజీ వరంగల్, యూకేజీ ఇక్కడ.
okay,
first class Hyderabad వెళ్ళిపోయాము.
Total Hyderabad shifted.
Hyderabad
Okay, first class ఎక్కడ, ఏ స్కూల్లో?
అక్కడ సెంట్ ఆంథోనీస్, హైదరాబాద్లో Saint Anthony's.
Saint Okay, first class నుంచి అప్ టు నైన్త్.
first నుంచి నైన్త్ క్లాస్ వరకు, నైన్త్ క్లాస్ వరకు.
ఆహా,
టెన్త్ క్లాస్ విజ్ఞాన్ వెళ్ళాను, విజ్ఞాన్ విద్యాలయం రెసిడెన్షియల్.
ఓకే.
టెన్త్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కూడా రెసిడెన్షియల్కి వెళ్ళాను. టెన్త్ అంటే tenth
C B S E regular syllabus, state syllabus మీరు?
మేము చేసేది S S C, S S C, S S C, yeah, state syllabus.
S S C only. Okay, state syllabus. Okay,
Tenth అయిపోయాక inter first year Narayana residential, అది కూడా రెసిడెన్షియల్.
ఓకే,
కొన్ని కారణాల వల్ల ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది.
ఆహా,
అంటే అప్పట్లో కొంచెం నేను మా అన్న అందరు కూడా ఒకటే కాలేజ్, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు మాది ఒక గ్రూప్ ఉంటుండే.
ఆహా, ఒక టీమ్గా ఉండేవాళ్ళు.
అండ్ మేము అప్పట్లోనే స్ట్రైక్స్ అవి బాగా చేసినాం.
ఆహా, స్టూడెంట్ స్ట్రైక్స్ అన్నీ కూడా.
ఎడ్యుకేషన్ విషయంలో ఒక ముస్లిం స్టూడెంట్ రోజా టైంలో కొట్టడం అవి చేస్తే అటువంటి వాటికి రియాక్ట్ అయ్యేవాళ్ళం బాగా.
ఓకే,
ఫుడ్ బాగాలేకపోయినా అన్నిటికి కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళం.
ఓకే,
మా దాంట్లో టాపర్స్ కూడా ఉన్నారు మళ్ళీ, ఉస్మానియా యూనివర్సిటీ టాప్ హండ్రెడ్లో ర్యాంక్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఈ స్ట్రైక్స్ చేసినాం అనేది పెట్టుకొని ఫస్ట్ ఇయర్ అయిపోయాక ఒక twenty twenty four twenty four members list తయారు చేసి నారాయణ అన్ని కాలేజ్లో సర్క్యులేట్ చేసిండ్రు.
ఓహో,
వీళ్ళకి సెకండ్ ఇయర్ అడ్మిషన్ ఇవ్వకండి, వీళ్ళు స్ట్రైకులు చేస్తారు,
స్ట్రైకింగ్ చేస్తారు, ఫుడ్ విషయంలో ప్రతి విషయంలో.
చెడు విషయానికి స్ట్రైక్ చేస్తే చేస్తే ఒక అర్థము.
ఎస్ ఎస్ అర్థము.
అప్పుడు బయటి స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటుండే వీటన్నిటికి కూడా.
ఎస్ ఎస్
అప్పట్లో నేను చెప్పే two thousand one six fifty sixteen years back active ఉండేది.
okay
వాళ్ళతో కూడా ఎక్కువ మనకు కలిసి ఉన్నారు. చదువుకి చదువు జరిగేది. ఎక్కడ అంటే స్ట్రైక్స్ ఒక టూ త్రీ మంత్స్ బాగా జరిగినాయి. ఒక వైస్ ప్రిన్సిపల్ మరి మిస్బిహేవియర్ బాగా అయ్యిండే. సో ఆయనను ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయాలా, అతను సస్పెండ్ చేసే వరకు మేము క్లాసులు బాయ్కాట్ చేసినాం.
ఓకే ఓకే ఓకే, అక్కడ నుంచి స్ట్రైక్స్ అనేది బాగా మొదలు పెట్టేశారు.
అంటే ఆ కొంతవరకే.
ఆహా.
సెకండ్ ఇయర్ సేమ్ అదే college, but even they realized. విజయవాడలో సెకండ్ ఇయర్ ఫినిష్ చేసుకుని వచ్చాం.
ఎప్పుడు ఎస్ఎస్సి ఎక్కడ మీది?
హైదరాబాద్.
ఏ ఏ batch?
Two thousand two thousand batch passed out two thousand passed out.
Two thousand two thousand pass out. Two thousand pass out. అంటే టూ థౌజండ్లో ఎస్ఎస్సి అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్ కోసం నారాయణలో జాయిన్ అవ్వడము, Narayana నుంచి.
నారాయణలో join first year second year అయిపోయి two thousand two inter passed.
Okay, ఇంటర్లో ఏది గ్రూప్ ఏది తీసుకున్నారు?
నాది ఎంపీసీ.
ఎంపీసీ అంటే ఫర్ the purpose?
ఎంపీసీ అంటే నాకు ముందు నుంచి మ్యాథ్స్ స్టూడెంట్ నేను. అంటే నాకు టెన్త్ అయిపోయాక, నేను టెన్త్ అయిపోయింది అనే దానికన్నా బయాలజీ ఎక్కువ, బయాలజీ అయిపోయిందని చెప్పేసి ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయినా.
Okay.
ఎందుకంటే నాకు ముందు నుంచి కూడా ఈ మ్యాథ్స్ లెక్కలు ఫాస్ట్గా చేసి లాజిక్ అర్థం చేసుకొని చేయడం కొంచెం ఇష్టం.
Okay. ఆహా. ఓకే. ఆహా.
గంటలు గంటలు చదివి పేజీలు పేజీలు రాయడం నాకు ముందు నుంచి కూడా అలవాట్లేదు.
ఆహా.
నేను ఎప్పుడు కూడా అడిషనల్స్ తీసుకునే రకం కూడా కాదు.
ఓకే. ఆహా.
ఓన్లీ కాన్సెప్ట్, సబ్జెక్ట్ అంతే అంతే దాని వరకు పెట్టుకునేటట్టుగా.
ఓకే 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 అంటే సింప్లీ సూపర్ అనమాట.
మ్యాథ్స్ స్కోరింగ్ ఉండేది నాకు. మ్యాథ్స్ కొంచెం ఫేవరెట్ సబ్జెక్ట్. ఎంసెట్ కూడా నాకు majority out of hundred eighty six was my maths score, physics chemistry కన్నా.
ఓకే. ఓకే.
సో అట్లా ర్యాంక్ కూడా నాకు కౌన్సిలింగ్ లో రావడానికి కారణం కూడా maths.
Okay, inter inter M P C తీసుకున్నా. ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత?
ఇంటర్ కంప్లీట్ అయ్యాక అక్కడ ఒక మేజర్ హిట్ నాకు, అంటే హిట్ అంటే హిట్ అని కూడా కాదు కానీ నాకు సివిల్ సైడ్ పోవాలని బాగుండింది.
ఓకే, అక్కడ టర్న్ అయింది.
సివిల్ నేను అంటే ముందు నుంచి కూడా సివిల్ అండ్ అంటే నాకు బీఆర్క్ హాల్ టికెట్ ఒక ప్రాబ్లం అయ్యి హాల్ టికెట్ రాకపోవడం ఒకటి, గ్యాప్ ఇంకొక మళ్ళీ సిక్స్ మంత్స్ ఎందుకు వేస్ట్ చేయాలా అనే సిచ్యువేషన్ లో నేను సివిల్ సైడ్ అనుకున్నా.
ఆహా.
సివిల్ నాకు మంచి కాలేజ్ అంటే ఎంజీఐటి, వాసవి కాలేజ్ టాప్ ఉంటుండే.
ఓకే.
వాటిలో ఫ్రీ సీట్ ఉండే నాకు, ఫ్రీ సీట్ పేమెంట్ సీట్ ఉండే అప్పుడు. ఫ్రీ పేమెంట్ రేట్ ఉంటే పద ఎనిమిది వేలది ఒకటి, రెండు వేలది ఒకటి ఉంటుండే, డొనేషన్ కాదు ఉండే.
ఎస్ ఎస్ అవునవును. ఎస్ ఎస్ ఓకే.
నాకు అది పోవాలని బాగుండే. మా నాన్నకు ఎట్లా అంటే లేదు అప్పుడు, అంటే అప్పుడు కొంత ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఆ సర్కిల్లో ఉండి నెక్స్ట్ బయోటెక్నాలజీ బూమింగ్,
ఆహా. ఫ్యూచర్ బాగుంటుంది.
ఫ్యూచర్ చాలా బాగుంటది, ఎట్టి పరిస్థితుల్లో మీరు బయోటెక్నాలజీ చేయించండి అని అంటే ఆ నాలుగు బాగా భయపడుతుండే.
ఎస్ ఎస్ ఆహా.
భయపడడం అంటే గౌరవం, భయపడడం అని ఎప్పుడు కూడా ఎదురు మాట్లాడడం అసలు ఉండేది.
అదే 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 అదే.
ఏదైనా చెప్తే కామ్గా.
ఓకే
తర్వాత కొంత అమెరికాకి వెళ్ళి వచ్చాక కొంత క్లోజ్గా మాట్లాడడం జరిగింది.
ఫాలో అంతే. ఆహా. అదే ఫ్రీడమ్ పెరిగింది.
అంటే స్కూల్ ఉన్నప్పుడు బాగా దగ్గర ఉంటుండే, బాగా క్లోజ్గా ఉంటుండే.
ఎస్ ఎస్ ఆహా.
రాజకీయాలకు రాకముందు వరకు బాగా క్లోజ్ ఉంటుండే, బాగా తిరుగుతుండే కూడా ఇద్దరం కలిసి ఆఫీస్లో కానీ ఎటు పోయినా కానీ ఎంబడేసుకొని తిరుగుతుండే.
ఆహా.
నాకు ఏడెనిమిది సంవత్సరాలు ఉంటే ఉండే బాగా తిరుగుతుండే మా నాన్నతో.
ఆహా. ఆహా. ఓకే.
ఈ బయట ఇంటర్ హాస్టల్ రెసిడెన్షియల్కి వెళ్ళి వచ్చాక కొంచెం భయము, గ్యాప్ ఏర్పడి అప్పుడే రాజకీయాల్లో కూడా ఫస్ట్ టైం డాడీ నేను హాస్టల్కి వెళ్ళడము, నాన్న రాజకీయాల్లోకి రావడం ఆల్మోస్ట్ ఒకటే First time ఒకటేసారి.
ఓకే. ఆహా! రెండు at a times. Okay. Okay. ఇద్దరు అక్కడ డివైడ్ అయిపోయారు అక్కడ.
అక్కడ కొంత గ్యాప్ వచ్చి నాకు భయం అనేది స్టార్ట్ అయింది. అంటే చూసి సడన్ గా పోలీసు వాళ్ళు, గన్మెన్లు చూసి ఏమైపోయింది అని ఆ దాంట్లో కొంచెం మాటలు తక్కువ.
ఆహా! హ్మ్. Yes. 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 ఆ!
పొద్దున అప్పుడు అంటే రోజు బిజినెస్ ఉన్న రోజు పొద్దు పొద్దున ఒక గంట, సాయంత్రం రెండు మూడు గంటలు టైం స్పెండ్ చేస్తుండే మేము.
సాయంత్రం. ఓకే. ఓకే. ఆ!
ఓ మాకు రాజకీయాలకు రాకముందు వరకు ప్రతి వారం పది రోజులకు ఒక సినిమానో బయటికో ఏదో ఒకటి జరుగుతుండే.
ఖచ్చితంగా. ఆ!
ఇక అది వచ్చినాక కంప్లీట్ ఫుల్ స్టాప్ అయిపోయింది.
ఓకే. ఆహా!
పొద్దున ఐదింటికి లేస్తారు, స్టార్ట్ పాలిటిక్స్, మళ్ళీ నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు కంటిన్యూస్, ఇంకెక్కడ బ్రేక్ ఉండదు, తినడం ఫుడ్ టైం తప్ప.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అట్లా గ్యాప్ బాగా పెరిగిపోయింది. ఇంటర్ అయిపోయింది.
హ్మ్.
ఇంటర్ ఎగ్జామ్ కౌన్సిలింగ్ నేను మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నా.
హ్మ్.
సివిల్ వాసవి కానీ ఎంజీఐటి కానీ ఆ మైండ్ సెట్లో ప్రిపేర్ అయి ఉన్నా.
యెస్. యెస్. యెస్.
ప్రిపేర్ అయి ఉన్నా లేదు you're taking biotechnology అన్నారు.
ఆ!
నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ సెకండ్, నాకు ఆ బయో వర్డ్ అంటేనే భయం, సో అర్థం కాలేదు.
ఆ! <laughs> ఓకే. ఆ!
నా టైం బాగోక ఇంజనీరింగ్ ఎంపీసీ కూడా బయోటెక్నాలజీ స్టార్ట్ చేసింది అదే ఫస్ట్ ఇయర్.
అదే ఫస్ట్ ఇయర్. ఆహా!
యాక్చువల్ రామయ్య అట పంపిస్తా అన్నారు బెంగళూరు అట అంటే ఇంట్లో వద్దు సరే ఇప్పుడే త్రీ త్రీ ఇయర్స్ బయట ఉన్నారు వద్దు లేదు ఇక్కడే ఉండాలని ఇంట్లో కూడా.
ఓకే. ఆహా! హుహు.
ఆ టైం బాగోక thirty seats M P C, thirty seats BiPC engineering first year first first time first time start అయిందే మా నా బ్యాచ్ తోని.
హుహు. BiPC engineering. అది first year. First time. Okay. ఆ! ఓకే. ఆహా!
ఏమనే పరిస్థితి లేదు. అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్లో సెలెక్ట్ చేసుకోవాలా, నాకే ఉన్నారు, నాన్న కూడా వచ్చిండ్రు, ఇద్దరం కలిసి పోయినా అందరం కలిసి పోయినా బయోటెక్నాలజీ అయినా.
హ్మ్. యెస్. యెస్. ఆ! యెస్. యెస్. హ్మ్.
అది తీసుకున్నాక ఇంటికి వెళ్ళి చూసిన What is biotechnology అని చెప్పి గూగుల్లో కొట్టిన.
హుహు. యెస్. యెస్.
నాకు అప్పటిదాకా బయోటెక్నాలజీ అంటే కూడా లైట్ ఇన్ఫర్మేషన్ తప్ప పెద్ద నాలెడ్జ్ లేదు.
అప్పుడు యెస్. యెస్. ఆహా!
ఇక దాని తర్వాత సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చే టైంకి నేను అంటే మెంటల్ ఫిక్స్ అయినా, ఇంకా ఈ బయాలజీ నా వల్ల కాదు, ఓన్లీ ఫోర్ ఇయర్స్లో engineering sixty percent first class pass అయితే చాలు, అంతకుమించి నాకు పెద్ద టార్గెట్ కూడా లేదు.
హ్మ్. యెస్. యెస్. ఆ! యెస్. యెస్. ఆ! ఆ! ఓకే.
తర్వాత నేను డెఫినెట్గా ఎంబీఏకి షిఫ్ట్ అవుతా, ఎందుకంటే నాకు ఇంకా వేరే స్కోప్ లేదు.
యెస్. యెస్. ఆహా!
ఇప్పుడు నేను తర్వాత సివిల్కి వెళ్ళాను, దేనికి వెళ్ళాను, out of biology and business side అంటే ఎంబీఏకి వెళ్ళాలన్న ఆలోచనతో నేను థర్డ్ ఇయర్లో నేను జీమాట్ ప్రిపేర్ అయ్యి నాకు స్కాలర్షిప్ కూడా వచ్చింది యూఎస్లో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్కాలర్షిప్ కూడా వచ్చింది.
స్కోప్ లేదు. అవును. సివిల్ సివిల్ అవును. హుహు. ఓకే. హుహు. ఓకే. ఓకే.
సో ఎంబీఏకి నేను అట్లా యూఎస్కి వెళ్ళడం జరిగింది.
హుహు.
సో బయట ఫోర్ ఇయర్స్లో ఫినిష్ చేసుకొని టాటా బాయ్ బాయ్ అని చెప్పేసి యూఎస్ వెళ్ళా ఎంబీఏకి.
<laughs> ఆహా! ఓకే. ఓకే. అంటే అక్కడే టర్న్ అయిపోయిందనమాట. ఆహ్, మీ లైఫ్ అంతా కూడా. ఆహ్, జనరల్‌గా ఇక్కడ ఉండేటువంటి పాయింట్ ఆఫ్ హుహు.
అంటే అక్కడ ఒక చిన్న లాజిక్ కూడా ఉందండి. అంటే నాకు గుర్తు సన్నివేశం, నువ్వు బయోటెక్నాలజీ తీసుకోవాలా అని అన్నారు, కూర్చొని ఉన్నారు, నేను నిల్చొని ఉంటే ఇప్పుడు
హుహు. హ్మ్. హ్మ్.
బయోటెక్నాలజీ తీసుకోవాలంటే బయోటెక్నాలజీ నేను ఎంపీసీ కదా అంటే ఎంపీసీ అంటే లేదు లేదు ఫ్యూచర్ బాగుంటుంది, బయోటెక్నాలజీ యూనిట్ పెడదాం అంటే కన్స్ట్రక్షన్.
యెస్. యెస్. హుహు.
నేను లోపల అనుకున్నా, బయటకనే ధైర్యం లేదు.
Yes. Yes. Yes.
Biotechnology అంటే బయోటెక్ యూనిట్ పెట్టాలా అని అంటే బయోటెక్నాలజీ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎప్పుడైనా మీరు బిల్డరు, మీరు Civil engineering ఏం చేయలేదు, అయినా మాత్రం బిల్డర్గా బిల్డర్ అయినరు అనలేను లోపల మాట, బయటకు అనలేని పరిస్థితి, అస్సలు అసలు బయటికి అనే పరిస్థితే లేదు.
హ్మ్. యెస్. yes. యెస్. యెస్. అవునవును. సెట్ అయ్యారు. యెస్. యెస్. అది ఆ ఆ ఏజ్‌లో అటువంటి చాయిస్ లేదు. ఆ!
వెళ్ళి కాము కూర్చొని చెప్పింది చెప్పినట్టు చేసి ఒక్కటి మాత్రం చెప్పా, మీరు ఎమ్మెల్యే అని మాత్రం ఇంజనీరింగ్ కాలేజ్ ఎవరికి తెలియదు, తెలిస్తే నేనైతే వెళ్ళను, ఎందుకంటే నేను చూసిన ఇంటర్లో Difference చూసిన, అంటే టెన్త్ వరకు ఫ్రెండ్షిప్లో ఉండే ప్యూరిటీ, ఇంటర్లో కొంతమందికి తెలిసే వరకు ఉండే Purity Difference వచ్చింది.
ఓకే. హ్మ్. యెస్. యెస్. ఓకే. హ్మ్. Yes. Yes. హుహు. Okay. Yes. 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 Yes.
అంటే కొంత చుట్టూ ఏర్పడే సర్కిల్ కూడా కొంత మారుతుంది.
Circle. Yes. Yes. ఆహా!
సో ఇంజనీరింగ్ ఫస్ట్ నేను చెప్పాను, పాపం ఏమనుకున్నారో సరే అని చెప్పేసి ఒక్కరే వచ్చి ఆ బండ్లో పోకుండా కూడా ఇద్దరం ఇద్దరం పోయి లైన్లో నిల్చొని నా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేశారు.
హుహు. ఓకే. హ్మ్.
సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎవరికి తెలియదు కాలేజ్లో.
హుహు. ఆ! <laughs>
అది కూడా మళ్ళీ ఎవరు తెలిసిన వాళ్ళ కాలేజ్, భాస్కర్ జోగిపల్లి భాస్కర్ రావు గారి, భాస్కర్ ప్యాలెస్ భాస్కర్ రావు గారి college.
ఆహా! ఓకే. ఆహా! Okay. Okay.
Third year వరకు అట్లా, కానీ ఫైనల్ ఇయర్లో లీక్ అయింది.
కంటిన్యూ. ఆహా!
చిన్న జీయర్ స్వామి వచ్చిండ్రు.
ఆటోమేటిక్‌గా. ఆహా!
మా ఇంట్లో బాగా నమ్ముతారు, నమ్మేసరికి ఆయన ఆయనకు చెప్పడం, ఆయన పిలిపించడం, కాలేజ్ నుంచి ఎందుకు ఎవరు ఏందనేది లింకేజ్ ఏర్పడి ఫైనల్ ఇయర్ వరకు బయటకు వచ్చింది.
బాగా అవును. నమ్మశక్యంగా. ఆహా!
లక్కీలీ అప్పటి వరకు నా group, close friends, circle, social, ఈ ఈ బయోటెక్నాలజీ వల్ల ఏం చేసిందంటే ఈ బయోటెక్నాలజీ వల్ల ఇంట్రెస్ట్ తక్కువ కలిగింది.
యెస్. యెస్. అంతే. అంతే. Communications అన్నీ గూడా. హ్మ్. యెస్. యెస్.
సో సోషల్ యాక్టివిటీస్ పెరిగినాయి.
బాగా పెరిగాయి. ఆ!
ఆ కాలేజ్ ఫెస్ట్, నేను మిస్టర్ ఫేవెల్ ఇంజనీరింగ్ అయిపోయడానికి Mister farewell batch.
హ్మ్. హుహు. okay. హుహు.
So అట్లా సోషల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, విపరీతమైన స్పోర్ట్స్ ఆడడం స్టార్ట్ చేసిన.
okay. ఓకే. హుహు.
స్పోర్ట్స్ ఆడడం ఎందుకు చదువుకు ఎంత కావాలో అంతవరకు కేటాయించుకోవడం.
<laughs> ఆ! ఇష్టమైన గేమ్ ఏంటి?
క్రికెట్ ఎక్కువ ఆడుతుండే, క్రికెట్ నేను క్రికెట్ బాగా ఆడుతుండే, క్రికెట్ స్పోర్ట్స్ ఎక్కువ ఆడతా.
క్రికెట్. ఓహ్! బాగా. హుహు. ఓకే.
ఈ మధ్యన కుదరక కానీ sports, cricket, badminton, T T T T branch ఆడుతుండే.
హ్మ్. ఆ! ఇగ హ్మ్. Okay.
Volleyball team captain for branch ఇంజనీరింగ్లో.
okay. హుహు. ఓకే.
క్రికెట్ కూడా క్రికెట్ టీంలో ఉంటుండే.
హ్మ్.
It's good.
Yes. ఇక్కడి వరకు అంటే ఇప్పటి లైఫ్ వరకు కూడా ఒక స్టూడెంట్ లైఫ్ అనేది ఆహ్, ఇగ లీడ్ చేశారు. స్టూడెంట్ లైఫ్‌లో నుంచి మీరు ఎప్పుడు రాజకీయాల్లోకి టర్న్ అయ్యారు?
అంటే నాకు కొంత టూ థౌజండ్ ఫోర్ ఇంజనీరింగ్ ఉన్నప్పటి నుంచే టెండెన్సీ ఉండే.
ఓకే. ఆహా!
అంటే ఎక్కడ బాగా కనెక్ట్ అయినా అంటే నేను అప్పుడు మా నాన్న కూడా మేము అసలు రాజకీయాలకు రావడం ఎవరికి కూడా ఇష్టం లేదు.
అవును.
మా నాన్నే ఎప్పుడు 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 నేను రాజకీయాలకు వచ్చి తప్పు చేసినా అనుకుంటారు చాలా సందర్భాల్లో.
అవును. వాస్తవం. ఆహా! ఓకే. ఓకే.
అంటే కొన్నిసార్లు కొన్ని సందర్భాలు కొన్ని జరిగే సన్నివేశాలు డైజెస్ట్ కాని సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఆహా! యెస్. యెస్. యెస్.
ఒకసారి మీకు గుర్తుందో లేదో టూ థౌజండ్ త్రీలో జైలుకి వెళ్ళిండ్రు.
అవును.
కరెంట్ ఏఈ వచ్చేసి ఆ రైతులు బిల్లులు కట్టలేదని చెప్పి మోటార్లు విక్కపోతే ఆ ఏఈతోనే మోటార్లు తీసుకొచ్చి ఫిక్స్ చేయించారు.
ఆహ్, ఇష్యూ పైన. అవును. హ్మ్. ఓకే.
ఆ ఇష్యూలో నాగం జనార్దన్ రెడ్డి గారు మినిస్టర్ ఉండే.
యెస్. యెస్.
సో సో ఆ ఇష్యూలో నేను బెయిల్ తీసుకోను, నేను తప్పు చేయలేదు, రైతుల తరఫున పోరాడతా అని చెప్పి జైలుకి వెళ్ళి జైలు నుంచి అసెంబ్లీకి వెళ్ళాను డైలీ.
హ్మ్. యెస్. యెస్. ఆహా! అసెంబ్లీకెళ్లారు. ఓకే. ఆ!
సో జైల్లో ఉన్నారు అనేసరికి కొంచెం భయం ఏర్పడుతుంది.
అవునవును.
కొంచెం ఎంత అప్పుడు నాకు పదహారు ఏళ్ళు పదిహేడు ఏళ్ళు ఉంటే కొంత భయం వెళ్ళి నేను జైలు రోజు మేము జైలు వెళ్ళి చూస్తున్నా చూస్తున్నా జనం అందరినీ చూసి అక్కడ బాగా కనెక్ట్ అయినా.
ఆ! అంతే. అంతే. హ్మ్.
అక్కడ టూ థౌసండ్ ఫోర్లోనే కొంత ఎలక్షన్లో తిరగడం అది చేసిన ఇంజనీరింగ్లో ఉండగా
హుహు. Yes. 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 First time. ఆహా! Two thousand four elections టైమ్‌లో.
election అప్పటి నుంచి నాకు కంటిన్యూషన్ two thousand four independent two thousand four చూస్తుండే నేను కళ్ళ ముందు చూస్తుండే ఆ టికెట్ రాకపోవడము, సిట్టింగ్ ఎమ్మెల్యే అనడం, రకరకాల సందర్భాలు సన్నివేశాలు ఇవన్నీ చూస్తుండే నేను చూస్తుండే.
అప్పటికి ఇండిపెండెంట్‌గా కదా నాన్నగారు ఉన్నారు? Yes. Yes. Okay. Okay. Yes. ఆహా! హ్మ్.
So అట్లా నేను చూ అంటే ఏ అంటే ఇప్పుడు ఒక లైఫ్ లీడ్ చేస్తున్నామంటే నా దృష్టిలో అయితే హిస్టరీలో పేజ్ క్రియేట్ చేసుకునేటట్టు ఉంటే చాలు.
okay. Yes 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 exactly.
That's the whole purpose, whole the whole purpose of living is to add value to the society.
Yes yes.
అది చూసుకుంటే చూసుకుంటే కనెక్ట్ అయినా బాగా జనానికి. సో అప్పుడు జనాలు నాకు ఈ రాజకీయాలు పెద్దగా తెలియదు.
Okay. అవును.
వాస్తవానికి ఎమ్మెల్యే అయినప్పుడు నాకు పెద్ద ఈ అసెంబ్లీ నంబర్ అంటే ఏదో సోషల్ స్టడీస్లో చెప్పినంత నాలెడ్జ్ తప్ప అంతకుమించి ఏమీ లేదు.
అంతేగాని అసలు ఎక్కడ కూడా నాలెడ్జ్ లేదు.
స్కూల్లో ఉండే నేను అప్పుడు eighth class nine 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 క్లాస్లో ఉండే, ఎక్కడ ఎక్కడ నాలెడ్జ్ లేదు.
Okay. ఓకే.
తర్వాత ఇంకా స్లోగా దీంతో పాటు అది పెరుగుకుంటా వచ్చి కనెక్షన్ కూడా అట్లే పెరుగుకుంటూ వచ్చింది.
Yes yes.
అంటే ఆ జనాన్ని కూడా ఇప్పుడు మాతో పాటు వచ్చి చాలా మంది కార్యకర్తలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా.
Yes yes. Yes yes. అవును.
ఆ అభిమానము, ఆ ఇష్టము, ఒక కుటుంబంలాగా ఏర్పడిపోయినాం అందరూ అప్పుడు.
Yes yes. ఏర్పడింది.
సో డెఫినెట్గా దాని నుంచి ఆ ఇంక్లినేషన్ ఉంది. చాలా రోజులు వద్దన్నారు నన్ను, రాని కూడా.
ఎస్ ఎస్.
టూ థౌసండ్ నైన్ ఎలక్షన్ నుంచి నేను ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తున్నాను. ఎలక్షన్ అయిపోగానే పంపించేస్తావు బలవంతంగా, వద్దు నువ్వు ఈడ ఉండకు, ఉంటే నువ్వు
మళ్ళీ ఇక్కడ కూడా.
చేస్తావు అని. కాకపోతే నాకు ఆ కనెక్షన్ మాత్రం two thousand four two thousand five నుంచి కార్యకర్తలతో లీడర్లతో అందరితో నా కనెక్షన్ చిన్నప్పటి నుంచి ఏర్పడిపోయింది.
ఎస్ ఎస్. ఓకే.
ఇంకా బై ఎలక్షన్లో టూ థౌసండ్ నైన్లో ఫుల్ ఫ్లెజ్డ్గా వచ్చేసిన, ఫుల్ లీడ్ తీసుకోవడము, ఇక బై ఎలక్షన్ కోట్లాట్లు కాదు, ఎక్కువ ఎలక్షన్ టైం ఉంటుండే, మిగతా టైం కార్యకర్తలని మెయిన్ మెయిన్ లీడర్ల వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటుంది.
ఓకే. మీ అన్నగారు?
మా అన్నకు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయాలు పెద్దగా ఇష్టం లేదు.
ఓకే. ఫాదర్తో కమ్యూనికేషన్ లాంటివి కూడా.
అంటే అంటే కమ్యూనికేషన్ సార్ వాళ్ళు సిట్ టుగెదర్ దాని గురించి మాట్లాడుతుంటాము, అదే లేదు.
ఎస్ ఎస్. ఓకే.
కానీ రాజకీయాలు మా అన్నకు పెద్దగా ఎలక్షన్ అప్పుడు రమ్మ బలవంతంగా రావచ్చు అంటే వచ్చి చూస్తే లేదు.
పెద్దగా ఆహా, అలా వచ్చిపోతా ఉంటా.
హైదరాబాద్ వర్క్ వర్క్ చేస్తాడు, మళ్ళీ బ్యాక్ End work చేస్తాడు.
Okay. Yes yes. Yes yes. అంటే ఇక్కడ కమ్యూనికేషన్స్ అనేవి మీకు బాగా ఎడ్యుకేషన్ లైఫ్లో తోడయ్యాయి కదా. ఇప్పుడు పాలిటిక్స్లోకి అంటే దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి మీరు ఎంతున్నా కూడా బ్యాక్ ఎండ్లో ఉన్నారు కానీ ఫ్రంట్గా ఎక్కువ మొత్తంలో లీడ్ చేయడం కానీ, ఎందుకంటే కమ్యూనికేషన్స్ వీటిపైన అవగాహన అనేటువంటి లేకపోవడం. ఎప్పుడైతే మీరు పూర్తి స్థాయిలో మీరు ఈ టూ థౌజండ్ ఫోర్ ఒక అట్రాక్ట్ అయిన తర్వాత ఫాదర్ వెంట ఉండడం, ప్రతి దాంట్లో సపోర్ట్ చేయడం లాంటివి చేస్తూ వచ్చారు. ఈ సందర్భంలో మీకు ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ అయ్యాయి? అంటే జనరల్గా బ్యాక్ ఎండ్లో ఉండే వాళ్ళకి, ఫ్రంట్లో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కంటే కూడా పక్కన ఉండేటువంటి వాళ్ళకే ఇటువంటి వాటిపైన ఎక్కువగా అవగాహన ఉంటుంది. yeah, కమ్యూనికేషన్స్ అనుకోవచ్చు, plus negative talks, life style గురించి.
Communications wise అంటున్నారా, life style life style అంటే కొంత కొన్ని సందర్భాలు కొంత బాధ అయ్యేది. అంటే లైఫ్ స్టైల్ అంటే మాకు ఆ రాజకీయాలకు వెళ్ళాక దూరం ఎక్కువైపోయింది అనేది బాధ ఒకటి ఉండేది ఇంట్లో అందరికి కూడా, దూరం ఎక్కువైపోయింది బాధ ఉండేది.
ఓకే.
కొంత క్రిటిసిజం వచ్చినప్పుడు మంచి పని చేసినప్పుడు రెండు ఉంటాయి.
ఎస్ ఎస్.
Get in prepare అయి ఉండాలి, మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి ఆ విమర్శలు తీసుకోవడానికి, పని చేసుకుంటూ ముందుకు పోవడానికి.
గెలుపోవటము రెండు కూడా. Yeah. Yes yes.
మీ థాట్ మనసు క్లియర్ ఉన్నంత వరకు మీకు ఇబ్బంది లేని రావు పెద్దగా.
Yes yes. ఓకే.
మనం ఒకరిని మోసం చేయాలా, ఇబ్బంది పెట్టాలా, రకరకాల double standards double words use చేసే వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది, ఎందుకంటే they need more calculations.
Yes yes. Yes yes yes.
వాళ్ళు ఒకరితో ఒకలా మాట్లాడి ఇంకొకరితో ఒకలా క్యాల్కులేషన్స్ ఎక్కువ. మనకు అట్లేం లేదు, ఏమన్నా ముందే చెప్తాం, ఓపెన్ చెప్తాం, అటువంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇబ్బంది లేదు.
Yes yes. అంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఉండేటువంటి, అంటే సరౌండింగ్లో ఉండేటువంటి మండల్ వైపు, అంటే మండలాల వారీగా ఉండేటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అంటే మన ముందు ఒకలాగా వెనక ఒకలాగా లాంటివి ప్రవర్తిస్తూ ఉంటారు కదా.
లేదు మా దగ్గర దేవుడి దయ, మా దగ్గర మాత్రం మా వాళ్ళని మాత్రం నిజంగా అంటే వాళ్ళకి ఏం చేసినా తక్కువనే, అస్సలు ఏం చేసినా తక్కువనండి.
అంతే.
ఈ జీవితం సరిపోదు. ఇన్నిసార్లు ఇంత ఇవాళ మంచిగా ఉన్నట్టు రోజులని ఎట్లా కొట్లాడినరో ఉద్యమం టైంలో అంత ముందు కోర్టులు, కేసులు ఎన్ని ఇబ్బందులు పడినారో మన మా తెలుసు.
ఎస్ ఎస్ ఎస్. ఎస్ ఎస్ సరే, ఓకే.
చాలా హారబుల్ సిచ్యువేషన్.
ఇప్పుడు మీరు ఈ విధంగా వచ్చారు కదా ఉద్యమం టైంలో, అంటే జనరల్గా ఎమ్మెల్యేగా అది కంటిన్యూ అవుతూ రావడం అనేది ఒక ఎత్తు అయితే, ఉద్యమ సమయాల్లో మీరు ఏ విధమైనటువంటి పాత్ర వహించారు?
ఉద్యమంలో నేను ఈ మహబూబ్నగర్ జైలు ఇష్యూస్, జైల్లో ఉన్నప్పుడు ఎవరు కోదండరామ్ గారు, నానా శ్రీనివాస్ గౌడ్ గారు, ఈటల రాజేందర్ గారు, వీళ్ళు నలుగురు జైలు ఉన్నప్పుడు ఒక ఫోర్ డేస్ యాక్టివిటీస్ మొత్తం అన్ని నేను చేస్తున్నాను.
Okay. Yes yes
అదే తెలంగాణ గవర్నమెంట్ అగేన్స్ట్ గా బయోడైవర్సిటీ వాటి అన్నిటి మీద ఇంకా నా కేసులు నడుస్తున్నాయి.
yes yes
election టైంవి ఇంకా కొన్ని ఆ పెంట్ల వెళ్ళి కేసులు ఏటు ఏముంది ఆడ ఉన్నా లేకపోయినా ఫస్ట్ కేసు ఒకటి పెడతారు.
okay. <laughs>
లీడ్ చేసిన కొంత కానీ ఎక్కడ కూడా మేము వైలెన్స్ ఎంటర్టైన్ చేసే రకం కాదు. మీరు Kollapur ప్రాంతం తీసుకున్నా కానివ్వండి, ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఇన్ని ఇంతమంది ఒక మనిషి మీద నమ్మకం పెట్టుకున్నారు అంటే ఎప్పుడు కూడా వైలెన్స్ని ఎంకరేజ్ చేయడం కానీ అటువంటి పనులు ఎప్పుడు చేయరు.
Okay. Yes yes. Okay.
ప్రశాంతత మెయింటైన్ చేయాలనేది ఒకటి బాగా ఉంటుంది. సో దానిలో కొన్ని యాక్టివిటీస్, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ వాటికి సంబంధించిన కొంత ఫండింగ్ వాటి వరకు నేను కొంత చేశాను.
Okay. ఈ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ వెళ్ళి అంటే బాగా స్టూడెంట్స్ ఎక్కువ మొత్తంలో ఈ ఫైట్ చేయడము, అంటే ఓవరాల్ క్యాలిక్యులేషన్లో తీసుకుంటే కొంతవరకు మన ఏరియా అటువంటి వాళ్ళు కొంతవరకు తక్కువే ఉన్నప్పటికీ ఎక్కువగా యూనివర్సిటీలో ఈ క్యాంపస్లో మాత్రం మన వాళ్ళే ఎక్కువ మొత్తంలో.
అవును, డెఫినెట్లీ.
ఇక్కడ అంటే ఇక్కడ ఈ ఏరియాలో మన వాళ్ళు తక్కువ ఉన్నప్పటికీ ఎస్ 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 తక్కువగా ఉన్నా బట్ క్యాంపస్లో మాత్రం మన వాళ్ళే మేజర్ లీడ్ పోషిస్తున్నటువంటి వాళ్ళని క్యాలిక్యులేషన్ తీసుకున్నట్టయితే మన వాళ్ళే.
సౌత్ తెలంగాణ, ఉత్తర దక్షిణ తెలంగాణ కొంత యూజువల్ తక్కువ ఉంటుంది కాబట్టి చాలా డెఫినెట్లీ
బట్ ఇటువంటి సందర్భంలో మీ వాళ్ళతో మీ ఇంటరాక్షన్ ఎలా ఉండేది?
ఉండేది. కొంతమంది రమేష్ అని ఇప్పుడు చిన్న కొత్తపల్లి ఉండేది, బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుండే ఉద్యమ ఉద్యమ లీడర్.
Okay. Okay.
Suppose ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా పొజిషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది.
Okay.
గెల్లి సీను వాళ్ళు Mostly ఆయన కూడా మంచి పొజిషన్లోకి రావాలి.
Yes yes. Okay.
వీళ్ళందరూ రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉండేది రమేష్ వాళ్ళతో, వీళ్ళందరితో రెగ్యులర్ ఇంటరాక్షన్. ఏమైనా చిన్న చిన్న డైరెక్షన్స్ ఏమైనా ఉన్నా, చిన్న చిన్న హెల్ప్స్ కావాలని సపోర్ట్. పబ్లిక్ పై డైరెక్ట్ రోడ్ల మీదకి వచ్చింది మాత్రం నేను ఒక నాలుగైదు కొంత కొంత కొన్నిసార్లు వచ్చిన కొన్నిసార్లు మాత్రం వచ్చిన రాస్తా రోకోలప్పుడు అప్పుడు అటువంటి వచ్చిన.
Okay okay ఓకే ఓకే. ఎక్కువ మొత్తంలో
ఏమో వచ్చి కూర్చోగానే పోలీసు వాళ్ళు వస్తారు, తీసుకొని వెళ్ళి లోపల కూర్చోబెట్టడం అంతే ఇంకా.
లోపల ఎందుకంటే.